ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల నిర్మాణంపై ముఖ్యమంత్రి చంద్రబాబు, మాజీ సీఎం వైఎస్ జగన్ మధ్య మరోసారి రాజకీయ వేడి పెరిగింది. పేదల కోసం నిర్మించిన మూడు లక్షల ఇళ్లను ప్రభుత్వం తాజాగా ప్రారంభించడంతో ఈ క్రెడిట్ ను తెలుగుదేశం ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకుంటుందని జగన్ తీవ్రంగా విమర్శించారు. జగన్ ట్వీట్లో చంద్రబాబుపై సెటైర్లు వేశారు. మీ కథ, మీ స్క్రీన్ ప్లేలో నడుస్తున్న క్రెడిట్ చోరీ స్కీమ్ బాగుంది, కానీ పేదలకు మీరు ఏమాత్రం కొత్తగా చేయలేదని వ్యాఖ్యానించారు. జగన్ చేసిన ఆరోపణలు ఇవి. గత పద్దెనిమిది నెలల్లో ప్రభుత్వం ఒక్క గజం కూడా భూమి సేకరించలేదు. కొత్తగా ఒక్క ఇంటి పట్టా కూడా ఇవ్వలేదు. మూడు లక్షల తొంభై రెండు ఇళ్లలో ఎక్కువ భాగం వైసీపీ హయాంలోనే నిర్మాణ దశలో ఉన్నవే. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పన్నెండున తాము ఏడు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇళ్లలో గృహప్రవేశాలు నిర్వహించడం హిస్టరీ. తాము కట్టించిన ఇళ్లను ఇప్పుడు ప్రారంభించి అవకాశం దొరికినప్పుడు క్రెడిట్ తీసుకోవడం హేయమని జగన్ ఆరోపించారు.